తెలిసింటే ఇట్లా మాట్లాడవా అంట.
వెంటనే, వెంటనే, వెంటనే. బీసీల ఐక్యత! దేశవ్యాప్తంగా కుల గణన, దేశవ్యాప్తంగా బీసీల కుల గణన, దేశవ్యాప్తంగా బీసీ
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత! కులగణన, కులగణన, బీసీలకు చట్టసభ రిజర్వేషన్లు, బీసీల రిజర్వేషన్లు, ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలి, ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలి. మాకంతా, మేమంతా మాకంతా. చట్టసభలో బీసీలకు రిజర్వేషన్లు, చట్టసభలో బీసీలకు రిజర్వేషన్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత! చట్టసభలో బీసీలకు రిజర్వేషన్లు.
వ్యాప్తంగా బీసీల కుల గణన, ఈడబ్ల్యూఎస్. అగ్ర కులాలకు 5% రిజర్వేషన్ కల్పించిన కులాల, అగ్ర కులాలకు 10% రిజర్వేషన్ కల్పించిన ప్రభుత్వం. Down, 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 down. We want justice. We want justice. We want justice. We want
నేను కూడా చేసినా నా ప్రెస్లో.
చేసావా? తెలిసింటే ఇట్లా మాట్లాడవా అంట.
వెంటనే, వెంటనే, వెంటనే రద్దుపరచాలి, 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 రద్దుపరచాలి. బీసీల కుల గణన. ముఖ్య ప్రధాన పాత్ర పోషిస్తున్న రాజకీయ పార్టీలు.
అట్లా పంపరు, అట్లా పంపరు. ఐదు మంది రండి, పంపిస్తా, పంపరు. అందరి సమస్య, నువ్వు ఎన్ని చెప్పినా అట్లా పంపరు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. తమ్ముడు, వేరే రకంగా చట్టం పనిచేస్తుంది అంతే. అంతవరకు తెచ్చుకోవద్దు. మీరు ఇట్లే చేస్తామంటే వేరే రకంగా చట్టం పనిచేస్తుంది. మీరు వెనక్కి పోండి, ఐదు మంది ఉండి మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళిపో. ఐదు మంది ఉండి మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి. ఐదు మంది
10 మంది అయినా పంపించండి.
అర్థం చేసుకోండి. సరే, ఒకరిని పంపిస్తా. ఆరు మంది రండి, ఆరు మంది రండి, ఆరు మంది రండి. మామూలుగా అయితే ఐదు మంది.
అంతమంది ఉన్నారు ఇప్పుడు, ఐదు మంది, ఆరు మంది అంటే ఎట్లా సార్? 10 మంది వీళ్ళు సార్.
కాదు, కాదు, కాదు. మీరు ఆరు మంది సార్ చక్కరండి, మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి, నేను పంపిస్తాను కదా. మిగతా వాళ్ళు వెనక్కి వెళ్ళిపోండి. నువ్వు బాధ్యత.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు దుడం రెడ్డిబాబు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు కడప కలెక్టర్ కార్యాలయం ఎదుట నిర్వహిస్తున్నటువంటి ఈ ధర్నాకు వేలాదిగా వచ్చినటువంటి మా కుల సంఘ నాయకులకు కానీ, యువతకు కానీ, విద్యార్థులకు కానీ, మహిళలకు కానీ ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం దేశవ్యాప్తంగా బీసీలకు కుల గణన చేపట్టాలని, అలాగే ఈడబ్ల్యూఎస్ వెంటనే రద్దుపరచాలని ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లను కలెక్టర్ గారికి వినతి పత్రం ద్వారా అందజేయడం జరుగుతుంది. అంతేకాదు, దేశంలో బీసీలు 56-57% ఉన్నా కూడా ఇంతవరకు రిజర్వేషన్ శాతాన్ని పెంచలేదు. అగ్రకుల రాజకీయ పార్టీలకు మాత్రం, అగ్రకులాలకు మాత్రం 5% దేశంలో ఉంటే వారికి 10% రిజర్వేషన్ కల్పించారు. ఏ చట్ట సభల్లో రాసి ఉండారు, లేదంటే ఏ రాజ్యాంగంలో రాసి ఉండాలని మిమ్మల్ని అడుగుతున్నాం. మీకు రిజర్వేషన్ కల్పించడం మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ జనాభా దామాష ప్రకారం కల్పించండి అంటున్నాం. కనీసం ఎలాంటి కూటమి కానీ, ఎలాంటి గతంలో చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ నిద్రపోతున్నాయని అడుగుతున్నాం. 2019 నుండి 2024 వరకు అధికారాన్ని వినియోగించుకొని దుర్వినియోగం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టిన గతే మీ పార్టీకి కూడా, కూటమి ప్రభుత్వానికి కూడా పడుతుందని హెచ్చరిస్తున్నాం. బీసీలు ఏ వైపు ఉంటే ఆ వైపే అధికారం వస్తుంది. ఏ పార్టీకైనా అధికారం చేజెక్కించుకొని బీసీలను మోసం చేస్తూ 75 సంవత్సరాలుగా బీసీలను మోసం చేస్తూ వస్తున్నారు. మరి ఇంకా ఎంతకాలం చేస్తారు? ఉద్యోగాల్లో లేదు రిజర్వేషన్, ఉపాధిలో లేదు, విద్యలో లేదు. మరి బీసీలు అభివృద్ధి చెందాలంటే ఎట్ట చెందుతారు? స్టేజీ మీదకి వచ్చి ఎలక్షన్లు 2-3 నెలలు ఉండంగా మీరు వచ్చి కాకెమ్మ కథలు చెప్పి భుజాల మీద చేయి వేసి బీసీల కిరీటం పెడతాం, బీసీ భవన్ చేశామంటారు. బీసీ భవన్ వల్ల ఎవరికి లాభం? ప్రభుత్వానికి లాభం. ఆడ ఏదైనా ఫంక్షన్లు చేస్తున్నట్టు ప్రభుత్వానికి డబ్బులు వస్తాయి తప్ప బీసీలకు ఒరిగేది ఏం లేదు. బీసీలకు కావాల్సింది కుల గణన, రిజర్వేషన్లు, ఉపాధి, ఉద్యోగాలు కావాలి తప్ప మీలాంటి బీసీ భవన్లు లేదంటే కనుక ఏదో కార్పొరేషన్లు చేసుకోవడం వల్ల లాభం లేదు. గతంలో 56 కార్పొరేషన్లు చేశారు, ఏం చేశారు? ఒక్క రూపాయి నిధులు వదలకుండా బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసినటువంటి ఈ ప్రభుత్వం బీసీల సబ్సిడీ లోన్లు కూడా లేకుండా చేశారు, నిధులు మంజూరు చేయకుండా చేశారు. అలాంటి బీసీలను అణగదొక్కే ప్రభుత్వాలు రాజకీయంగా బీసీలను అణగదొక్కుతూ ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ చేశారు. దేశవ్యాప్తంగా 5% ఉన్నటువంటి మీ రాజకీయ కుట్రతో అగ్రకులాలకు 10% రిజర్వేషన్ కల్పించడం దుర్మార్గమైన చర్య. ఎవరు చెప్పారు మీరు 5% 10% రిజర్వేషన్ కల్పించాలని? అలాంటప్పుడు మేము 56% ఉన్నటువంటి బీసీలము మాకు ఎంత శాతం ఇవ్వాలి? 50% రిజర్వేషన్ కల్పించాలి. మరి మీరు కల్పిస్తున్నారా? 75 సంవత్సరాలుగా పోరాడుతూనే ఉన్నాం. బీసీ సోదరులారా, ఇప్పటికైనా మీరు మేల్కోకపోతే గతంలో గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండేవని బుక్లో రాసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి బీసీలందరూ ఏకతాటి పైకి వచ్చి ఈ ప్రభుత్వాన్ని అనగదొక్కాల్సిన అవసరం వచ్చింది. లేదా మాకు మేమెంతో మాకంతా రిజర్వేషన్ కల్పిస్తారా, జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తారా, ఈడబ్ల్యూఎస్ రద్దు చేస్తారా అనేది మా ప్రధానమైన డిమాండ్. ఇదే విధంగా మీరు కొనసాగితే ప్రతి జిల్లాలో కలెక్టర్ని ముట్టడించి ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నమస్తే.